హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి. బాబాగారి సందేశం బాగుందనిపిస్తే ఒక లైక్ చేయండి, సపోర్టు చేయండి. అలాగే సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ ముందుగా గురువారం శుభాకాంక్షలు. ఈ గురువారం నాడు మన సాయి నుండి ఇంత మంచి సందేశాన్ని అందుకోవడం నిజంగా మన అదృష్టం. సాయి సందేశం వినే ముందుగా సాయినాథుడు తన బిడ్డలమైన మనల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు అని, ఆపదలో తప్పకుండా ఆదుకుంటారు అన్న నమ్మకంతో ఉన్న ఒక సాయి బంధువు జీవితంలో బాబాగారు చేసినటువంటి అద్భుతాన్ని తెలుసుకోండి. ఆ సాయి బంధువు తన జీవితంలో జరిగిన విషయాన్ని అందరికీ తెలియజేయమని చెప్పారు. మన బాబాగారు ఆ సాయి బంధువు జీవితంలో చేసిన ఆశ్చర్యకరమైన ఆ అద్భుతం ఏమిటో ఇప్పుడు నేను చదువుతాను. ఆ కామెంట్ని నేను పిన్ చేసి ఉంచాను. 2 రోజుల క్రితం పెట్టిన వీడియోలో ఆ కామెంటు ఉంటుంది. ఆ అమ్మాయి ఏం చెప్తున్నారు అని అంటే, అక్క నమస్కారం, నేను చెప్పింది మీరు కథలో చెప్పండి, ఇది బాబాగారి లీల. నేను కోవైట్ నుండి ఇంటికి వెళ్ళి వచ్చాను, కానీ ఇక్కడ చాలా సమస్యలు వచ్చాయి. మా ఫ్రెండ్ రూమ్లో ఉంటూ పని వెతుక్కుంటూ ఉండేదాన్ని, కానీ నాకు పని దొరకలేదు. అప్పుడు నాకు పని లేదు అని ఫ్రెండ్ కూడా వెళ్ళిపోమని చెప్పింది. ఓనర్ ఒప్పుకోరు అని నాతో చెప్పడంతో నేను వేరే రూముకి వెళ్ళాను. అక్కడ రూమ్ ఓనరు మంచివాడు కాదు, ఆడవాళ్లను వేరే చూపులతో చూస్తాడు. కానీ నేను తనకి లొంగలేదు. అప్పుడు అతను రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పాడు. అప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అదే ఆలోచనతో నాకు బాగా ఫీవర్ కూడా వచ్చేసింది. ఆ నైటు బాబాగారి కథలు వింటూ చాలాసేపు బాబాగారి దగ్గర ఏడ్చాను. అప్పుడు ఒక కథలో బాబాగారు, తల్లి నువ్వు బాధపడుతున్నావా, రేపు నీకు మంచి పని దొరుకుతుంది అని చెప్పాడు. అప్పుడు ఏడ్చి ఏడ్చి పడుకున్న మార్నింగు ఇంకో ఫ్రెండ్ ఫోన్ చేసి నీకు పని ఉంది వెళ్ళు అని చెప్పింది. వెళ్ళి చేరాను. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. ఆ బాబా నన్ను కాపాడుతూ ఉన్నారు అని చెప్పి తప్పకుండా ఈ మెసేజ్ని అందరికీ చెప్పమని ఆ సాయి బంధువు మెసేజ్ పెట్టారు. ఈ గురువారం నాడు ఇంత మంచి సందేశాన్ని మనం వినగలుగుతున్నాము అంటే బాబాగారు మనకు కూడా మరొక మంచి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు కర్మఫలాన్ని అనుభవించవలసి ఉంటుంది అని. కానీ ఆపదలో ఉన్నప్పుడు అరక్షణం కూడా నేను ఆలస్యం చెయ్యను అని సాయి సచ్చరిత్రలో ఎన్నో సందర్భాలలో మనం తెలుసుకున్నాం.
అలాగే ఈనాటికి కూడా లక్షల మంది భక్తులు సాయి సందర్శన కోసం, సాయి అనుగ్రహం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూసే వారిని ఎవరినీ కూడా బాబాగారు ఎప్పుడూ నిరాశపరచరు. మరి ఈ గురువారం నాడు కూడా మన సాయినాథుడు ఏ బిడ్డ ఏ అవసరంతో ఉన్నదో అని ఆ అవసరం తీరే మార్గాన్ని తప్పకుండా అనుగ్రహిస్తారు. బాబాగారి పైన భక్తితో, శ్రద్ధతో ఉండండి, నమ్మకంతో సాయిని దర్శించండి. ఈ గురువారం సాయి దర్శనంతో ఏదో ఒక అద్భుతం అనేది తప్పకుండా చూస్తారు. మీ అందరి కోసం నేను కూడా బాబాగారి పాదాలనంటి మనస్ఫూర్తిగా ఆ గురు దత్తాత్రేయ స్వరూపమైన సాయినాథుణ్ణి వేడుకుంటున్నాను. ఈరోజు బాబాగారి సందేశం తెలుసుకుందాము. తల్లి, ఈరోజు నీకు రెండు విషయాలను చెప్పాలి అనుకుంటున్నాను. శ్రద్ధతో విను. నువ్వు కోరిన కోరిక చాలా న్యాయమైనది, సరైనదే. అలాగే నీకు చాలా అవసరమైన కోరికనే నువ్వు కోరుకున్నావు. నువ్వు బాధపడుతూ ఉంటే నేను కూడా చూడలేను. అది నాకు ఏమాత్రము సంతోషం కాదు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన ఈ బాధ ఈ రోజుతో తొలగిపోతుంది. త్వరలోనే నువ్వు ఏది అడుగుతున్నావో అది నేను నీకు తప్పకుండా ఇవ్వబోతున్నాను. కనుక ఇంకా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నీ సాయి పైన నమ్మకంతో ఉండు. శ్రద్ధ సబూరితో ఉన్నవారిని నేను ఎప్పుడూ కూడా విడిచిపెట్టను. వారి కర్మ ఎంత బలీయమైనదైనా ఆపద సమయంలో నీ సాయి నిన్ను తప్పకుండా ఆదుకుంటారు. అయితే ఇప్పుడు నేను నిన్ను ఒక విషయంలో జాగ్రత్తగా ఉండమని పదే పదే హెచ్చరించదలుచుకున్నాను. ఎందుకనగా నువ్వు కోరుకున్నది పొందిన తరువాత వాటిని కాపాడుకోవడం చాలా ముఖ్యమైన పని. నువ్వు కోరినవి ఏవైనా కావచ్చు, అది ఉద్యోగమైనా కావచ్చు, కోరుకున్న వారితో నీ బంధం బలపడాలని కావచ్చు, అలాగే మానవ జీవితానికి ఎంతో ముఖ్యమైన ధనమైనా కావచ్చు, ఆ ధనం ఇచ్చేటువంటి వారైనా కావచ్చు. ఇలా ఏవైనా సరే కష్టపడి నువ్వు ఎన్నో శ్రమలతో సంపాదించుకున్న వాటిని జాగ్రత్తగా కాపాడుకోవలసిన బాధ్యత కూడా నీపైనే ఉన్నది. అమాయకత్వంతో కానీ, తెలివి తక్కువతనంతో కానీ, అలాగే తొందరపాటుతనంతో కానీ ఎలాగైనా సరే జాగ్రత్తగా గనక నువ్వు లేకపోయావంటే ఇప్పటి వరకు నువ్వు కష్టపడి ఏవైతే సంపాదించావో వాటిని పూర్తిగా కోల్పోవలసి ఉంటుంది. ఒక్కసారి విలువైన వాటిని కోల్పోయావు అంటే జీవితంలో తిరిగి పొందడం చాలా కష్టమైన పని. కొన్నిసార్లు వాటిని నువ్వు ఇంకా ఎప్పటికీ కూడా పొందలేకపోవచ్చు. అందుకోసమనే నీ తండ్రిగా నిన్ను గట్టిగానే ఈ విషయంలో హెచ్చరిస్తున్నాను.
త్వరలోనే నీకు కావాలి అని నువ్వు అడిగిన దానిని నేను నీకు ఇవ్వబోతున్నాను, సంతోషంగా ఉండు అని బాబాగారు ఈ గురువారం నాడు ఒక గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మన నిత్య జీవితంలో బాబాగారిని మనం ఎన్నో కోరుకుంటాం. కొన్ని విలువైన వాటిని ఆ సాయినాథుడు మనకి అనుగ్రహిస్తారు. అలా అనుగ్రహించిన వాటిని మనం ఎంత కష్టపడి, శ్రమపడి, బాధలు పడి సంపాదించుకుంటామో దానిని నిలబెట్టుకోవడానికి అంతకన్నా ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది అని బాబాగారు మంచి సందేశాన్ని అనుగ్రహించారు. మన సాయి చెప్పిన ఈ సందేశంలోని సత్యమేమిటో ఒక చక్కటి కథ రూపంలో తెలుసుకుందాము. పూర్వం ఒక గ్రామములో ఒక రైతు కుటుంబం ఉండేది. ఆ రైతుకి భార్య, ముగ్గురు కుమారులు ఉన్నారు. వారు ఏ రోజు పని చేస్తే ఆ రోజే జీవితం గడిచిపోతుంది. వారికి ఉన్నటువంటిది కేవలం ఒక చిన్న ఇల్లు, పెరటిలో ఒక మామిడి చెట్టు, కొద్దిపాటి పొలము ఉన్నాయి. ఆ పొలం కూడా సరిగ్గా పండేది కాదు. ఆ పెరట్లో ఉన్న మామిడి చెట్టుకు వచ్చే కాయలను అప్పుడప్పుడు అమ్ముకొని సంతోషంగా ఉండేవాళ్ళు. ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద పెద్ద ధనవంతుల దగ్గర వాళ్లకు పొలాలు పనులు చేస్తూ, ఇళ్లల్లో పనులు చేస్తూ ఆ రైతు అతని బిడ్డలు జీవితం సాగిస్తూ ఉండేవాళ్ళు. కొన్నాళ్లకు రైతు భార్యకు బాగా తీవ్రమైన అనారోగ్యం చేసింది. గ్రామంలోని వైద్యుడు రైతు భార్యను పరిశీలించి ఆమెకున్న అనారోగ్యం పోవాలి అంటే పట్నంలో ఉన్నటువంటి ఘన వైద్యులకి చూపించాలి అని చెబుతాడు. కటిక పేదవాడైనటువంటి రైతు రోజు గడవడమే కష్టం కనుక పట్నం తీసుకెళ్లే శక్తి అతనికి లేకుండా పోతుంది. అందువల్ల ఆ అనారోగ్య సమస్యలతోనే భార్య కూడా తొందరలోనే మరణిస్తుంది. అలా భార్య మరణించడంతో రైతు ఎంతగానో బాధపడతాడు. కొన్నాళ్లకు రైతు కూడా అనారోగ్య సమస్యలతోటి, భార్య లేదన్న దిగులుతోటి అతను కూడా చనిపోతాడు. అలా చాలా చిన్న వయసులోనే ఆ ముగ్గురు పిల్లలు కూడా తల్లిని తండ్రిని కోల్పోతారు. కానీ వాళ్ళల్లో వాళ్లే ధైర్యం చెప్పుకొని ఆ ముగ్గురు కూడా తండ్రిలాగానే తమ పెరటిలో ఉన్నటువంటి మామిడి చెట్టు పండ్లు అమ్ముకుంటూ ఊళ్ళో ఉన్న ధనవంతుల ఇళ్లల్లో పనులు చేస్తూ జీవితం సాగిస్తూ ఉంటారు. ఎలా చేసినా కానీ వాళ్ళ పేదరికం అనేది పోదు. ఆ పేదరికం సమస్యలతో ఒక పూట తింటే మరొక పూట పస్తు పడుకుంటూ అష్ట కష్టాలు అనుభవిస్తుంటారు. ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు ఆ గ్రామానికి ఒక గొప్ప సిద్ధుడు వస్తాడు. ఆ సిద్ధుడు హిమాలయ ప్రాంతాల నుంచి దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు సందర్శించాలి అనే ఉద్దేశంతో కాలినడకతో హిమాలయ ప్రాంతం నుంచి దక్షిణ ప్రాంతానికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఈ సిద్ధుడు హిమాలయాలలో ఎంతో ఘోరమైన తపస్సు లాంటివి చేసి అక్కడ ఉన్న గురువులను మెప్పించి వారి ద్వారా గొప్ప గొప్ప మంత్రాలను సిద్ధింప చేసుకుంటాడు. ఎంతో మంచి హృదయంతో ఉంటాడు. ఎవరు ఏమి అడిగినా కాదు అని చెప్పడు. ఎవరు ఏమిచ్చినా కూడా తీసుకోడు. ఎవరైనా ప్రేమతో ఆయనకి ఆహార పదార్థాలు అందిస్తే కేవలం ఆహార పదార్థాలు తప్ప ధనం రూపంలో ఏవీ కూడా తీసుకునేవాడు కాదు. ఇలా ఆ సిద్ధుడు దక్షిణ ప్రాంతానికి తరలి వస్తూ ఆ దారిలో ఉన్న గ్రామాలన్నింటిలోనూ వారికున్న కష్టాలను పోగొడుతూ ఎన్నో రకాలైన మంచి పనులు చేస్తూ ఉంటాడు. ఇలా గొప్ప సిద్ధులు కలిగిన ఆ సాధువు వస్తున్నాడు అన్న విషయం ఈ గ్రామంలో ఉన్న రైతు ముగ్గురు కొడుకులకి తెలుస్తుంది. వాళ్ళు ఎప్పుడు ఆ సాధువు తమ గ్రామానికి వస్తాడా, తమ కష్టాలు చెప్పుకొని ఆ సాధువుని ఏదైనా ఉపాయం చెప్పమని, లేకపోతే తమకేదైనా సహాయం చెయ్యమని అడగాలి అని చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ ఆశ ఫలించి ఒకనాడు ఆ గ్రామానికి సాధువు రానే వస్తాడు. అలా తమ గ్రామానికి వచ్చిన సిద్ధుడి దగ్గరకు రైతు పెద్ద కొడుకు తమ పెరటిలో ఉన్న మామిడి చెట్టు నుండి కొన్ని మంచి మామిడి పళ్ళు తీసుకొని సాయంకాలానికి ఆ సిద్ధుడి దగ్గరకు వెళతాడు. ఆ సిద్ధుడి దగ్గరకి అప్పటికే గ్రామంలోని వారందరూ కూడా చేరుకుంటారు. సిద్ధుడు వాళ్ళకి ఎన్నో మంచి మంచి విషయాలు చెబుతూ ఉంటాడు. అక్కడ ఇబ్బందులు పడుతున్న వారికి వారి ఇబ్బందులను పోగొట్టే విధానంగా ఆయన ఎన్నో మంత్రోపదేశాలు చేస్తాడు. కొంతమందికి వారికి కావలసినటువంటి అవసరం తీరేటట్లుగా తన మంత్రశక్తితో వారిని అనుగ్రహిస్తాడు. అదంతా చూస్తున్న రైతు పెద్ద కొడుకు ఎంతగానో సంతోషపడతారు. అందరూ వెళ్ళిపోయిన తరువాత రైతు పెద్ద కొడుకు ఆ సిద్ధుడి దగ్గరకు వచ్చి ఆయనకు కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి తను తెచ్చినటువంటి మామిడి పళ్లను ఆయనకు సమర్పిస్తాడు. అప్పుడు సిద్ధుడు అతనితో, నాయనా, నీ భక్తికి నాకు చాలా సంతోషం అనిపిస్తున్నది. నీకు మనస్సులో ఏదో కోరిక ఉన్నట్లుంది. నీ కోరిక ఏమిటో చెప్పు, నాకు చేతనైతే నీకు తప్పకుండా సహాయం చేస్తాను అని చాలా చక్కగా మాట్లాడతాడు. సిద్ధుడి మాటలు విన్న రైతు పెద్ద కొడుకు సిద్ధుడితో, అయ్యా, మిమ్మల్ని చూడడం నా పూర్వజన్మ భాగ్యం. నేను ఎన్నో రకాలైన బాధలు పడుతూ ఉన్నాను, అష్ట కష్టాలు పడుతున్నాను, దరిద్రంతో ఈ బాధలు భరించలేకపోతూ ఉన్నాను. నాకు ఏదైనా సహాయం చెయ్యండి అని సిద్ధుడిని అడుగుతాడు. అప్పుడు సిద్ధుడు, నీకు ఏ విధమైన సహాయం కావాలో చెప్పు అని అనగానే రైతు పెద్ద కొడుకు, నాకు ఆవులను పెంచటం అంటే చాలా ఇష్టం. అవి ఎలా పెంచాలో అభివృద్ధి చేయాలో నాకు బాగా తెలుసు.
కనుక దయచేసి తమరి మంత్రశక్తితో ఒక ఆవుల మందను సృష్టించి నాకివ్వండి. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. జన్మజన్మలు నేను మీకు రుణపడి ఉంటాను అంటూ ఎంతో వినయంతో పలుకుతాడు రైతు పెద్ద కొడుకు. ఆ మాటలు విన్న సిద్ధుడు, నీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది. నువ్వు ఇంటికి వెళ్ళు. ఇంటికి వెళ్ళేసరికే మీ పెరటిలో ఆవుల మంద ఉంటుంది. వాటితో నీ జీవితాన్ని హాయిగా సాగించు. నీకు ఎప్పుడూ నా ఆశీర్వాదం ఉంటుంది అంటూ ఆశీర్వదించాడు సిద్ధుడు. సంతోషంతో రైతు పెద్ద కొడుకు ఇంటికి చేరుకున్నాడు. ఆ సిద్ధుడు చెప్పినట్లుగానే రైతు ఇంట్లో పెరట్లో చక్కటి ఆవులు 6 నిలబడి ఉన్నాయి. వాటిని చూడగానే రైతు పెద్ద కొడుకు ఆనందానికి అంతేలేదు. మనస్సులోనే సిద్ధుడికి ఎన్నో రకాలుగా కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. అన్నకు కలిగిన ఈ అదృష్టాన్ని చూసి రెండో కొడుకు కూడా ఎంతగానో సంతోషించాడు. తను కూడా ఆ సిద్ధుణ్ణి దర్శించుకొని ఏదైనా వరం కోరుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్లుగానే మర్నాడు సాయంకాలం తమ పెరటిలో ఉన్నటువంటి మామిడి చెట్టు నుండి కొన్ని మామిడి పళ్ళు తీసుకొని సిద్ధుడి దగ్గరకు సాయంకాలం వెళ్ళాడు రైతు రెండో కొడుకు. అతను కూడా అందరూ వెళ్లే వరకు కూర్చొని మామిడి పండ్లను సిద్ధుడికి సమర్పించి, అయ్యా, నిన్న మా సోదరుడు వచ్చి మీ దగ్గర అద్భుతమైన వరాన్ని పొందాడు. నేను కూడా మీ నుండి ఒక వరాన్ని ఆశిస్తున్నాను. కటిక దరిద్రంతో బాధపడుతూ ఉన్నాము. మా అన్నకు మీరిచ్చినట్లుగానే నాకు కూడా ఏదైనా ఒక వరాన్ని ఇవ్వండి. నా జీవితానికి ఒక దారి చూపించండి అంటూ సిద్ధుడి కాళ్లపైన పడ్డాడు రైతు రెండో కొడుకు. అప్పుడు సిద్ధుడు రైతు రెండో కొడుకుతో, తప్పకుండా నీకు కూడా ఏదైనా వరమిస్తాను. నీకు ఎటువంటి వరం కావాలో కోరుకో. నీకు కోరిక కలిగినటువంటి ఆ వరాన్ని ఇప్పుడే సిద్ధింపచేస్తాను అన్నాడు ఆ మంత్రసిద్ధుడు. అందుకు రైతు రెండో కొడుకు ఎంతో సంతోషంతో, అయ్యా, నాకు పొలం పనులు చాలా బాగా తెలుసు. కానీ మాకు కొద్దిపాటి పొలం ఉంది. కానీ అది ఎందుకు పనికి రాకుండా చవుడు భూమిగా మారిపోయింది. తమరు ఆశీర్వదిస్తే ఆ పొలంలో పుష్కలమైన పంటలు పండుతాయి. నేను కోరుకుంటున్నది అదే. తమరు ఆశీర్వదించండి. మా పొలంలో బంగారు పంటలు పండాలి అని దీవించండి. అంతకన్నా నేను మీ వద్ద నుండి ఏమీ కోరుకోను. మీ ఈ ఆశీర్వాదమే నాకు జన్మజన్మల ఆనందం కలిగిస్తుంది అని చెప్పాడు రైతు రెండో కొడుకు. అతడి వినయానికి ఎంతగానో సంతోషించాడు మంత్రసిద్ధుడు. వెంటనే తన కమండలంలోని జలాన్ని కొంత రైతు రెండో కొడుక్కిచ్చి, ఈ జలాన్ని మీ పొలంలో చల్లుకో. ఆనాటి నుండి మీ పొలంలో బంగారు పంటలు పండుతాయి. సస్యశ్యామలంగా పుష్కలమైన పంటలతో జీవితకాలం ఆనందంగా జీవించు అంటూ మంత్రసిద్ధుడు రైతు రెండో కొడుకుని కూడా ఆశీర్వదించాడు. పరమ సంతోషంతో రెండో కొడుకు కూడా ఇంటికి చేరుకున్నాడు. అన్నలిద్దరికీ కలిగిన అదృష్టాన్ని చూసిన రైతు మూడో కొడుకు కూడా మర్నాడు తమ పెరటిలో ఉన్నటువంటి మామిడి చెట్టు నుండి కొన్ని పండ్లను తీసుకొని మంత్రసిద్ధుని వద్దకు సాయంకాలానికి చేరుకున్నాడు.
గ్రామస్తులందరూ వెళ్ళిపోయిన తరువాత రైతు మూడో కొడుకు ఆ మంత్రసిద్ధుని కాళ్లపై పడి, అయ్యా, మా అన్నలిద్దరిని తమరు గొప్ప భాగ్యంతో కరుణా దృష్టితో అనుగ్రహించారు. నేను కూడా తమరి వద్ద నుండి ఏదైనా వరం పొందాలి అన్న ఆశతో వచ్చాను అని చెప్పగానే మంత్రసిద్ధుడు, నువ్వు నా నుండి ఏ వరం కోరుకుంటున్నావో చెప్పు, తప్పకుండా నేను నిన్ను అనుగ్రహిస్తాను అని చెప్పాడు. అప్పుడు రైతు మూడో కొడుకు సిద్ధుడి పాదాలపై పడి, అయ్యా, నేను ఆస్తులు కానీ ధనం కానీ మీ నుండి ఇప్పుడు ఆశించడం లేదు. మీ కృప కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ నా జీవితకాలం నాపై ఉండాలని కోరుకుంటున్నాను. నాకు గుణవతి, తెలివితేటలు, సమయస్ఫూర్తి కలిగిన చక్కటి అమ్మాయి భార్యగా లభించేటట్లు ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదం ఫలిస్తే నా జీవితకాలం నేను సంతోషంగా ఉంటాను అంటూ ఎంతో వినయంగా రైతు మూడో కొడుకు సిద్ధుడి పాదాలను ఆశ్రయించాడు. సిద్ధుడు చాలా సంతోషంతో, తథాస్తు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు కోరుకున్న లక్షణాలు కలిగిన అమ్మాయిని త్వరలోనే నువ్వు వివాహం చేసుకుంటావు అని ఆశీర్వదించాడు. రైతు మూడో కొడుకు సంతోషంతో ఇంటికి చేరుకున్నాడు. అటు తరువాత మంత్రసిద్ధుడు తీర్థయాత్ర కోసం ఆ గ్రామం నుండి వెళ్ళిపోయాడు. మంత్రసిద్ధుడి వరం ఫలించి రైతు మూడో కొడుక్కి చక్కటి గుణవతి అయిన అమ్మాయితో నెల రోజుల్లోనే వివాహం జరిగిపోయింది. అందుకు రైతు మూడో కొడుకు సాధువుకి మనస్సులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆనందమైన జీవితం గడుపుతూ ఉన్నాడు. అలా మంత్రసిద్ధుడు దక్షిణ ప్రాంతంలోని పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నాడు. పుణ్యనదులలో స్నానం ఆచరించాడు. తిరిగి మళ్ళీ హిమాలయాలకు వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో ఆ మంత్రసిద్ధుడు హిమాలయాల వైపుకి తిరుగు ప్రయాణమయ్యాడు. దారిలో తను ఆశీర్వదించినటువంటి ఎన్నో గ్రామాలను మళ్ళీ చూడాలి అన్న ఉద్దేశం మంత్రసిద్ధుడికి కలిగింది. అలా తను ఆశీర్వదించిన గ్రామాల వెంట నడిచి వస్తూ మళ్ళీ ఈ గ్రామానికి కూడా మంత్రసిద్ధుడు చేరుకున్నాడు. తన ఆశీర్వాదంతో సంతోషము ఆనందమైన జీవితం గడుపుతున్న రైతు ముగ్గురు కొడుకుల్ని చూడాలి అన్న ఆలోచన అతనికి కలిగింది. వెంటనే మంత్రసిద్ధుడు తను ఒక మారువేషాన్ని ధరించాడు. ముందుగా రైతు పెద్ద కొడుకు ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచనతో ఒక ఆడవేషం ధరించి చంకలో ఒక చంటి బిడ్డను ఎత్తుకొని రైతు పెద్ద కొడుకు ఇంటికి చేరుకున్నాడు. అది ఉదయం వేళ కావడంతో రైతు పెద్ద కొడుకు మందలో ఉన్న ఆవుల నుండి పాలును పిండి ఆ పాలును అమ్ముకునే పనిలో చాలా హడావిడిగా ఉన్నాడు. అప్పుడు మారు రూపంలో ఉన్న మంత్రసిద్ధుడు రైతు పెద్ద కొడుకు ముందు నిలబడి, అయ్యా, పసిబిడ్డ పాలు కోసం ఏడుస్తున్నాడు. నా దగ్గర పాలు లేవు. తమరు దయగలిగిన వారు, నా బిడ్డకు కాసిన పాలిప్పించండి. మీ మేలు జన్మలో మర్చిపోలేను అంటూ ఎంతో దీనంగా బ్రతిమిలాడాడు.
అందుకు రైతు పెద్ద కొడుకు భిక్షాగత్తె రూపంలో ఉన్న ఆ మంత్రసిద్ధుడి వంక చాలా అసహ్యంగా చూస్తూ, ఇలా అడుక్కు తినడానికి నీకేమీ సిగ్గనిపించడం లేదా? పొద్దున్నే పాల కోసం నా ఇంటి ముందుకి వచ్చావు. ఇలా అడుక్కునే వారికి పొద్దున్నే ఎవరిళ్ళకి వెళదామా, ఎవరింటి ముందుకు వెళ్ళి గోల చేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. నేను ఇక్కడ పెట్టుకున్న పాలు అమ్మకానికే గాని నీలాంటి వారికి దానం చేయడానికి కాదు. పో పో, నిన్ను చూస్తే నా దగ్గర పాలు కొనేవాళ్ళు కూడా పాలు కొనడానికి రారు అంటూ చాలా అసహ్యంగా మాట్లాడుతూ కసురుకున్నాడు. అది చూడగానే మంత్రసిద్ధుడికి చాలా కోపం కలిగింది. వెంటనే తన మారు రూపాన్ని తీసివేసి అప్పుడు తనకు కనిపించిన మంత్రసిద్ధుడి రూపంతోటే, ఓరి మూర్ఖుడా, కొద్దిగా పాలు పసివారికి దానం చేసినందువల్ల నీ ఆస్తి ఏమాత్రము తరిగిపోదు. కానీ నీ మనసులో ఉన్న లోభబుద్ధిని బయట పెట్టుకున్నావు. ఒకనాడు నువ్వు కూడా నా దగ్గరకు అడుక్కుంటూనే వచ్చావు. ఆ విషయాన్ని ఈ రోజున నువ్వు ధనమదంతో మర్చిపోయావు. కనుక నీ స్థితిని నేను నీకు మళ్ళీ చూపించదలుచుకున్నాను. నేను నీకిచ్చినటువంటి వరాన్ని తిరిగి వెనక్కి తీసుకుంటున్నాను. నువ్వు వచ్చిన నాడు ఎలా ఉన్నావో మళ్ళీ అదే స్థితికి ఈ క్షణానే వెళ్ళిపోతావు అంటూ అక్కడ నుండి మంత్రసిద్ధుడు అదృశ్యమైపోయాడు. మరుక్షణమే రైతు పెద్ద కొడుకు పెరడులో ఉన్న ఆవుల మంద మాయమైపోయింది. ఆ క్షణం నుంచి మళ్ళీ రైతు పెద్ద కొడుకు యథావిధిగా దరిద్రం అనుభవించడం మొదలయ్యింది. తరువాత మంత్రసిద్ధుడు మధ్యాహ్నం వేళకు ఒక యాచకుడి రూపం ధరించి రైతు రెండో కొడుకు ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో రైతు రెండో కొడుకు తన కుటుంబంతో సహా ఆనందంగా భోజనం చేస్తూ ఉన్నాడు. యాచకుడి రూపంలో ఉన్న సిద్ధుడు తనకు బాగా ఆకలిగా ఉందని, ఎండవేడిమికి తాళలేకపోతున్నానని, అంత అన్నం పెడితే పుణ్యం ఉంటుందంటూ బయట నుండి కేకలు పెట్టడం మొదలుపెట్టాడు. ఆ కేకలు విన్న రైతు రెండో కొడుక్కి చాలా చిరాకుగా అనిపించింది. గబగబా బయటకు వచ్చి, ఈ అడుక్కునే వాళ్లకు పని పాట లేదు, మధ్యాహ్నం అయితే చాలు ఎవరింటి మీదకి వెళ్ళి కూడు అడుక్కుందామా అని ఎదురు చూస్తూ ఉంటారు. నీలాంటి వాళ్లకు ఒక్క మెతుకు కూడా పెట్టకూడదు. చక్కగా ఉన్నావు, వెళ్ళి పని చేసుకోలేవా? అన్నం తింటున్న వాళ్ళని విసిగించకూడదని నీకు అసలు జ్ఞానం కూడా తెలీదు. గుప్పెడు అన్నం కాదు కదా, ఒక్క మెతుకు కూడా పెట్టను అంటూ నిలబడి ఉన్న యాచకుణ్ణి కిందకి తోసివేశాడు రైతు రెండో కొడుకు. మరుక్షణమే యాచకుడి రూపంలో ఉన్న సిద్ధుడు తన నిజ రూపంతో రైతు రెండో కొడుకు ముందు నిలబడి, ఓరి మూర్ఖుడా, ఒకనాడు పట్టెడన్నం దొరికితే నాకు చాలు అంటూ నా కాళ్లపై పడ్డావు.
కానీ ఈనాడు తిండి మదంతో కన్ను మిన్ను కానుక ఒక యాచకుడికి గుప్పెడు అన్నం పెట్టడానికి నీకు చెయ్యి రాకుండా ఉన్నది. కనుక నేను ఇచ్చినటువంటి వరాన్ని తిరిగి తీసుకుంటున్నాను. నువ్వు ఒకప్పుడు ఎలా ఉన్నావో మళ్ళీ అదే స్థితికి వెళ్ళిపోతావు. ఈనాటి నుండి నీ భూమి ఒక్క గింజను కూడా నీకు ఇవ్వదు అంటూ మంత్రసిద్ధుడు అక్కడ నుండి అదృశ్యమైపోయాడు. మంత్రసిద్ధుడు అలా వెళ్ళిపోగానే రైతు రెండో కొడుకు భూమి ఇంకా పంట వేయడానికి పనికిరానట్లుగా చవుడు భూమిగా మారిపోయింది. అటు తర్వాత మంత్రసిద్ధుడు మరొక యాచకుడి రూపం ధరించి మూడో కొడుకు ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. తన మనసులో తనే, రైతు ఇద్దరి కొడుకులు ఈ విధంగా ఉన్నారు, మరి మూడో కొడుకు ఏ విధంగా ఉంటాడో, అందులో అతడు చక్కని కన్యను వివాహమాడాలని కోరుకున్నాడు కదా, అతడిని కూడా పరీక్షించి చూస్తాను అని నిర్ణయించుకున్నాడు. సాయంకాలం వేళకు యాచకుడి రూపంలో రైతు మూడో కొడుకు ఇంటికి చేరుకున్నాడు. బయట నుండి, అయ్యా, నాకు తినడానికి ఏమైనా ఆహారం పెట్టండి, చాలా దూరం నుండి నడిచి వస్తున్నాను, ఈ చలికి అల్లాడిపోతున్నాను అంటూ కేకలు పెట్టసాగాడు. అప్పుడు రైతు మూడో కొడుకు అతని భార్య బయటకు వచ్చి యాచకుడి రూపంలో ఉన్నటువంటి మంత్రసిద్ధుణ్ణి చూస్తూ, అయ్యా, మీరెవరో ఈ రాత్రి వేళ ఇక్కడ బయట నుంచోవడం మంచిది కాదు. అతిథులు దేవతలతో సమానమంటారు. మమ్మల్ని అనుగ్రహించడానికి వచ్చిన ఏ దేవతామూర్తివో నువ్వు నాకు తెలియదు. లోపలికి రండి, మీరు ఈ రాత్రికి మా ఇంట్లోనే ఉండండి, మీకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను అంటూ తన భార్య వైపు తిరిగాడు రైతు మూడో కొడుకు. అతని భార్యకు విషయమంతా పూర్తిగా అర్థమైంది. ఆమె ఎంతో ప్రేమతో యాచకుడి రూపంలో ఉన్న మంత్రసిద్ధుణ్ణి లోపలికి తీసుకొని వెళ్ళింది. చక్కటి పక్కను కూడా ఏర్పాటు చేసింది. అతనికి కప్పుకోవటానికి మంచి కంబళిని కూడా ఇచ్చింది. ఆ తరువాత అతడు తాగడానికి వేడివేడిగా జావ కాచి ఇచ్చింది. ప్రేమగా అతని పాదాలను ఒత్తి అతని పడుకునేందుకు ఏర్పాటు చేసింది. వారు చేస్తున్న ఆ అతిథి మర్యాదలకు మంత్రసిద్ధుడు ఎంతగానో ఆనందంతో పొంగిపోయాడు. మరుక్షణమే తన మారు రూపాన్ని తీసివేసి యథారూపంలోకి వచ్చాడు. చుట్టూ వారు ఉంటున్నటువంటి ఇంటిని, వారి వేషభాషలను చూశాడు. మరుక్షణమే రైతు మూడో కొడుకుతో, నాయన, నీ వంటి వాడు ఎప్పుడూ కూడా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందకుండా ఉండకూడదు. తప్పకుండా నీకు సిరి కలిగేటట్లు నేను చేస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా అతిథి సేవను మర్చిపోబాక. ఈ ఊరు చివర నేను ఆనాడు వచ్చి కూర్చున్నటువంటి చెట్టు కింద తవ్వుకో, నీకు కొంత ధనం లభిస్తుంది. ఆ ధనంతో నువ్వు పొలాన్ని, పశువులను కొనుక్కొని అతిథి సేవ చేస్తూ ఆనందంగా జీవించు అంటూ అక్కడ నుండి అదృశ్యమైపోయాడు మంత్రసిద్ధుడు. ఆ తరువాత రైతు మూడో కొడుకు, అతని భార్య ఇరువురు కూడా మంత్రసిద్ధుడు చెప్పినట్లుగానే మర్రి చెట్టు దగ్గర తవ్వుకున్నారు. మంత్రసిద్ధుడి ఆశీర్వాదంతో వారికి 100 వరహాలున్నటువంటి ఒక పాత సంచి దొరికింది. ఆ ధనంతో ఆ ఇద్దరు భార్యాభర్త కూడా చక్కగా ఆవుల మందను, పొలాన్ని కొనుక్కొని అతిథి సేవలు చేస్తూ సంతోషమైన జీవితం గడిపారు. మనకు సాయినాథుడు చెప్పే గొప్ప సందేశం ఇదే. తల్లి, నువ్వు ఏది కోరుకుంటావో అది తప్పకుండా పొందుతాను అన్న నమ్మకంతో ఉండు. ఆ పొందినటువంటి చక్కటి వరాన్ని సద్వినియోగం చేసుకో. పొరపాటున గనక ఆ వరాన్ని నువ్వు కోల్పోయావు అంటే ఇంకా జీవితంలో తిరిగి దాన్ని పొందలేవు. అతిథి సేవ నీకు తప్పకుండా మేలు చేస్తుంది అంటూ బాబాగారు గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో సాయి ఆశీర్వాదంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.